నమస్తే, నేను సిరి. ప్రముఖ లిరిసిస్ట్ Ramajogayya Sastry గారు అయితే కొన్ని అంటే మీడియాతో అయితే కొన్ని వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. దాంతో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వ్యాఖ్యల గురించి చర్చనీయాంశమైంది. అయితే ఆ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ప్రముఖ లిరిసిస్ట్ Ramajogayya Sastry గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే devara movie గురించి మాట్లాడడం జరిగింది. దీంతోనైతే సోషల్ మీడియాలో ఒక చర్చకి దారి తీసింది. కొంతమంది అంటే ఫ్యాన్ వార్ మళ్ళీ స్టార్ట్ అయిందేమో అని అనిపిస్తుంది. సో అసలు ఏం జరిగిందంటారు?
మొదట Ramajogayya Sastry గారు ఏమన్నారంటే, ఎవరి పని వాళ్ళు చేసుకొని ఇస్తే దాని రిజల్ట్ దేవరలాగా ఉంటుంది అని చెప్పేసి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట. అంటే ఎవరి పని వాళ్ళు చేసుకొని ఏమవుతుంది,
డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది,
ఆ సినిమా రిజల్ట్ సరిగా రాదు అని. సో మొదటి రోజు ఏదైతే devara సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక విజయ దుందుబి మోగిస్తుందో, మొదటి రోజు RRR తర్వాత అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసినటువంటి సినిమాగా రికార్డులోకి ఎక్కింది. RRRలో కూడా ఆయన హీరోనే. సో ఇప్పుడు ఫస్ట్ సెకండ్ ప్లేసుల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాని ఈరోజు నిలబడింది. కల్కి అని ఏదైతే మనం చాలా గొప్పగా చెప్పుకున్నామో 1000 కోట్ల పైన ఆల్మోస్ట్ 1100 కోట్ల రూపాయలు ప్రపంచవ్యాప్తంగా దాని లైఫ్ టైం బిజినెస్ ఏదైతే ఉందో, కలెక్షన్స్ ఏదైతే ఉందో, అలాంటి సినిమా ఏదైతే వరల్డ్ వైడ్గా కానివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో కానీ సాధించిందో, దాన్ని దాటేసి అంతకుముందు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సలార్ RRR తర్వాత హయ్యెస్ట్ కలెక్ట్ చేసింది మొదటి రోజు సలార్, దాన్ని కూడా దాటేసి సో ఇప్పుడు టాప్ ఫిలింగా నిలబడింది. ఒక సోలో హీరోకి సంబంధించి RRR multi star కాబట్టి దాన్ని పక్కన పెడితే ఒక సోలో హీరో సినిమా రికార్డ్ చూసుకుంటే అది ఈరోజు devara. సో దాన్ని ఉద్దేశించి ఒక ఎగ్జైట్మెంట్లో నిన్న దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ జరిగింది. సో అందరూ కూడా డైరెక్టరు, తర్వాత నిర్మాత, అలాగే డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి దిల్ రాజు చాలా హ్యాపీగా వాళ్ళ ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. అదే సందర్భంలో Ramajogayya Sastry గారు కూడా ఆ సినిమాలో పాటల రచయితగా, సినిమా పాటల రచయితగా, సో ఆయన తన ఆనందాన్ని షేర్ చేసుకుంటూ ఎవరి పని వాళ్ళని చేసుకుని ఇస్తే రిజల్ట్ దేవర్లా ఉంటుందని చెప్పేసి ఒక మాట అన్నారు. సో దాన్ని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే అందులో నర్మగర్భంగా ఇంకొక విషయం దాగి ఉంది అని ఇప్పుడు చాలామంది ఫీల్ అవుతున్నారు. కొరటాల శివ మునుపటి సినిమా ఏదైతే ఉందో ఆచార్య, అది డిజాస్టర్ అయింది.
అవును సార్.
అప్పుడు కొంతమంది కొరటాల శివని తన పని తాను చేసుకొనివ్వలేదు, అందుగురించి ఆచార్య రిజల్ట్ అలా ఉంది అని కొంతమంది విమర్శలు చేశారు, ఆరోపణలు చేశారు.
అందులో కథానాయకుడు చిరంజీవి అనే విషయం తెలుసు. అలాగే ఒక స్పెషల్ రోల్, ఒక అరగంట పాటు కనిపించే ఒక స్పెషల్ రోల్లో రామ్ చరణ్ చేశాడు. అంటే తండ్రి కొడుకులు కలిసి నటించినటువంటి ఆ సినిమా ఏదైతే ఉందో అది ప్రొడ్యూసర్స్ కానివ్వండి, అలాగే డిస్ట్రిబ్యూటర్స్కి అయితే వాళ్ళకి రక్త కన్నీరు అంటారు కదా, అలాంటి పరిస్థితి అనమాట. అంత ఘోరంగా డిజాస్టర్ అయింది అది. సో అక్కడ కొరటాల శివని తమ పని తాము చేసుకోనివ్వలేదు వీళ్ళు, చిరంజీవి వాళ్ళు అన్నట్టుగా కొంతమంది క్రియేట్ చేశారు. అది క్రియేట్ చేశారా నిజమా అనే విషయం వాళ్ళకే తెలుసు. సో అప్పుడు దాని మీద మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మిగతా కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేయడాన్ని అదే పనిగా పెట్టుకుని కొంతమంది ఉంటారు. వాళ్ళు సో కొరటాల శివ పని సరిగా చేసుకో, ఎందుకంటే అంతకుముందు ఆయన చేసిన 4 సినిమాలు హిట్ అయ్యాయి. సో వాళ్ళ కెరీర్లో, ఆ హీరోల కెరీర్లో టాప్ గ్రాసర్స్ అవి ఆ టైంకి. వేరే ఐదో సినిమా ఆచార్యకి వచ్చేప్పటికి ఫలితం వేరేగా ఉంది.
ఆచార్య
సో ఇప్పుడు ఆచార్యకి దేవరకి పోల్చి చెప్తూ, సో అంతకుముందు ఆచార్య ఫెయిల్ అవటానికి కారణం శివ తన పనిని తాను చేసుకోలేకపోవడం, స్వేచ్ఛగా చేసుకోలేకపోవడం వల్లే అలా అయ్యింది రిజల్ట్ అని వీళ్ళు అన్యాపదేశంగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏదైతే Ramajogayya Sastry కొటేషన్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు వైరల్ చేస్తూ ఉంటే ఇది ఆయన దృష్టికి వచ్చింది.
రైట్, అవును.
వచ్చి ఆయన దాన్ని వీళ్ళు ఏదైతే టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే ఒక అకౌంట్ ద్వారా ఇది Ramajogayya Sastry గారు చెప్పిన విషయాన్ని చెప్పారు.
ఫ్యాన్.
దాంతో ఆయన రీట్వీట్ చేశారు ఆయన Ramajogayya Sastry గారు.
ఓకే,
ఓరు నాయనో, ఇది ఎటో దారి తీస్తున్నట్టుంది, నా ఉద్దేశం శివగారు తన టెక్నీషియన్స్కి స్వేచ్ఛనిస్తారని, అంతే తప్ప మరొకటి కాదు, విపరీతార్థాలు తీయవద్దని మనవి.
మనది
సో విపరీతార్థాలు తీయవద్దని చెప్పి ఈయనే చెప్తున్నారు.
ఫస్ట్ అయింది
నిజానికి వీళ్ళు ఇక్కడ వేరే ఏం చెప్పాల. అంటే దాని అర్థం ఏంటి, Ramajogayya Sastry గారే అన్యాపదేశంగా హింటిస్తున్నారు అనమాట.
అంటే ఫస్ట్ తను మాట్లాడింది కరెక్ట్, కానీ ఇది చర్చల్లో ఉండేసరికి మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఇది అదైపోద్దు అని చెప్పేసి మళ్ళీ ఇలాంటి ఒక రీట్వీట్ చేయడం జరిగిందేమో అని అనిపిస్తుంది. మళ్ళీ
సో ఆయన అలా అలా మళ్ళీ దానికి ఒక తన కామెంట్ను జోడించి దీన్ని రీట్వీట్ చేయటం వల్ల చాలామంది అప్పుడు దాకా తెలియని వాళ్ళకు కూడా అటెన్షన్ పడింది దాని మీద.
మళ్ళీ
సో ఎందుకు ఈయన దాన్ని రీట్వీట్ చేశారు, ఈ రీట్వీట్ చేయడంలో ఆయన ఉద్దేశం ఏంటి, Ramajogayya Sastry గారి ఉద్దేశం ఏంటి సో అని అక్కడ మళ్ళీ తీసుకొస్తున్నారు.
రీట్వీట్ చేశారని
సో ఈయన కూడా ఇంటెన్షనల్గానే ఈ కామెంట్ పెట్టారు, ఎటో దారి తీస్తున్నట్టుందంటే వెంటనే అందరికీ ఏం గుర్తొస్తుంది, ఆచార్య గుర్తొస్తుంది.
ఆచార్య సినిమా గుర్తొస్తుంది.
ఆచార్య సినిమా దాని బాక్స్ ఆఫీస్ రిజల్టే గుర్తుకొస్తూ ఉంది. సో ఇక్కడ దేవర సినిమాకి వచ్చేటప్పటికి జూనియర్ ఎన్టీఆర్ అసలు కొరటాల శివ పని ఏదైతే ఉందో దాని పూర్తి స్వేచ్ఛని తీసుకొని ఇచ్చాడు సినిమాని, తన జోక్యం ఎక్కడా కూడా లేకుండా చూసుకున్నాడు. అందువల్లే ఈరోజు దేవర అంత పెద్ద హిట్ అయింది.
అనేది ఇప్పుడు దీన్ని వైరల్ చేస్తున్నారు. దాన్ని ఎక్కువ మంది అలా ప్రచారం చేస్తున్నారు. సో ఇప్పుడు వార్ మొదలైనట్టే, అంటే మెగా ఫ్యాన్స్ కను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మధ్య ఒక వార్ మళ్ళీ నడుస్తూ ఉంది.
ఆల్రెడీ కొంతమంది ఫ్యాన్స్ వార్ జరుగుతూనే ఉంది కదా సార్, ఆల్రెడీ జరుగుతూనే ఉంది.
అవును,
ఈ మధ్య కాలంలో దాని గురించి మనం ఎక్కువ మాట్లాడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇదొక ఫ్యాన్ వార్ లాగా స్టార్ట్ అయింది. మరి ఇది అసలు ఎటు దారి తీస్తుంది ఏంటి అంటే ఇది ఒక దీనికి ఒక కంక్లూజన్ వచ్చే టైం వచ్చిందంటారా, లేకపోతే ఇది ఇంకా సినిమా ఆడేంత వరకు కూడా ఇది కొనసాగుతుంది అంటారా?
దీనికి కంక్లూజన్ అంటూ ఏ ముగింపు అనేది ఉండదు. దీనికి ఈ వార్ అనేది నిరంతరంగా ఎవరి అవకాశం వస్తే వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. సో devara ఏదైతే కలెక్షన్ల సునామీ మొదటి రోజు సృష్టించిందో, సో మిగతా రోజుల్లో కూడా అలాగే ఉంటుంది. సో ఇది కొరటాల శివకి మళ్ళీ కాంపౌండ్ని పక్కన పెడితే మిగతా వాళ్ళతోటి వాళ్ళందరూ ఆయన హ్యాపీగా స్వేచ్ఛగా తన పని దాన్ని చేసుకుంటున్నాడు, రిజల్ట్ సాధిస్తున్నాడు. సో ఆయన అక్కడ పనిని అలా చేసుకోనివ్వకపోవడం వల్లే అలాంటి రిజల్ట్ వచ్చింది అని అనుకునే విధంగా ఇప్పుడు అంతా కూడా నడుస్తుంది సోషల్ మీడియాలో. సో Ramajogayya Sastry గారు కాముగా ఉంటే, ఒకవేళ వీళ్ళు పెట్టినా ఆయన కాముగా ఉంటే ఎంత ఉండేది కాదు. సో ఇప్పుడు ఆయన కూడా దానికి ఒక ఆజ్యం, ఒక నూనె చుక్క వేసారనమాట.
<laughs>
సో ఆ నిప్పు రాజుకుంది కదా, ఈయన కూడా ఒక నూనె చుక్క వేసి కొంచెం మంట పెంచారు.
సో దీంతో పాటు చాలా మంది దీన్ని ఎంజాయ్ చేస్తున్నట్టు కూడా అనుకోవచ్చు సార్. ఎందుకంటే కొంతమంది ఏంటంటే సినిమా చూస్తుంటారు, మనం నార్మల్గా వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటుంటే సినిమా ఎట్లా చూస్తారో ఎంజాయ్ చేస్తారో, ఇప్పుడు కొంతమందికి అబ్బా మళ్ళీ స్టఫ్ దొరికింది, మళ్ళీ మనం దీని గురించి చూడొచ్చు అని అనుకుంటారు. మరి దీనికి తర్వాత మరి పరిణామాలు ఎలా ఉంటాయో ఏంటనేది మరి మనం వేచి చూడాలి sir. Thank you so much.
Thank you.